శుభోదయం. ముఖ్యంగా ఈరోజు కుక్ మల్లయ్య గారు సూపర్ యాన్యుయేషన్లో వారు ఎంతో సుదీర్ఘ కాలం సర్వీస్ చేసి మన
మంచిర్యాల జిల్లా గుడిపేటలోని తెలంగాణ సాయుధ దళం బెటాలియన్లో ఇరవై ఇరవై రెండేళ్ల పాటు కుక్ విధులు నిర్వర్తించి పదవీ విరమణ పొందుతున్న కుడుక మల్లయ్యను కమాండెంట్ పి వెంకట్రాములు శాలువలు కప్పి పూలదండలతో ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. ఈ సందర్భంగా కమాండెంట్ మాట్లాడుతూ రెండు వేల మూడు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు సుదీర్ఘకాలం బెటాలియన్లో మంచి పౌష్టికాహారం వండిపెట్టి పదవీ విరమణ పొందుతున్న మల్లయ్యకు, ఆయన కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే తనకు ప్రభుత్వ పరంగా అందాల్సిన ప్రయోజనాలు తొందరగా అందేలా కృషి చేస్తామని, దాంతోపాటు భవిష్యత్తులో ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు తమను సంప్రదించాలని, తమ సహకారం ఎల్లవేళలా అందిస్తామని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో మల్లయ్య కుటుంబ సభ్యులు, సహాయ కమాండెంట్ నాగేశ్వరరావు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, అధికారులు, సిబ్బంది పాల్గొని మల్లయ్యకు శుభాకాంక్షలు తెలిపారు.
इधर देखो, इधर देखो अंकल, एक बार ऐसा पकड़ के देखो।
डाल रहे भाई अभी।
एक इधर, हाँ हाँ, दोनों पकड़, वो आप पकड़।
हाँ, right.
Sir, ready sir. Okay.
Okay.
శుభోదయం. ముఖ్యంగా ఈరోజు కుక్ మల్లయ్య గారు సూపర్ యాన్యుయేషన్లో వారు ఎంతో సుదీర్ఘ కాలం సర్వీస్ చేసి మనందరికీ భోజనం పెట్టి టీజీఎస్పీ, ఏపీఎస్పీ నుంచి టీజీఎస్పీ, డిఎస్ఎస్పీ అన్ని రూపాంతరం చెందిన తర్వాత ఈరోజు సూపర్ యాన్యుయేషన్లో వాళ్ళు రిటైర్మెంట్ తీసుకుంటున్నారు. సో ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి యొక్క శ్రీమతి గారికి మన బెటాలియన్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు. రిజిస్ట్రేషన్ వచ్చినా కూడా పిల్లలందరూ మంచిగా సెట్ సెట్ చేశారు. సో వారికి మరీ ఒకసారి నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. Then మళ్ళీ మీకు రిటైర్మెంట్ తర్వాత కూడా మీకు ఏ ఒక్క ప్రాబ్లం వచ్చినా కూడా మా దగ్గర రావచ్చు. మేము ప్రత్యేకంగా మీకు శ్రద్ధ తీసుకొని మీ యొక్క కార్యక్రమాలు ఫర్దర్ మీ యొక్క రిటైర్మెంట్స్ బెనిఫిట్ వచ్చేటట్టు ఒక ఆఫీసర్ని డీటెయిల్ చేస్తాం. మీరు ఎప్పుడైనా రావచ్చు. సార్, మీరు ఒకసారి మాట్లాడాలంటే మేము చూస్తే ఒక ఆఫీసర్ డీటెయిల్ చేసి కంప్లీట్ గా మీకు మీ రిటైర్మెంట్స్ బెనిఫిట్ వచ్చేటట్టు చూస్తాం. మరి ఈ గణేష్ సమయంలో మీరు రిటైర్ అవుతున్నారు. ఆ గణనాథుడు మీకు, మీ కుటుంబ సభ్యులకు మీకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు రాకుండా మంచి చేయాలని చెప్పి మరి ఈ గుడిపేట బెటాలియన్ తరఫున, నా ఏడీజీ బెటాలియన్ గారి తరఫున, డీజీ గారి తరఫున మీకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.